ఆడంగి వెదవులు అంట. మరి ఈమె ఎంతమంది పోటుగాళ్ళని చూసిందో పోలీసు అందరినీ ఎట్టంటే అట్ట మాట్లాడుతుంది. ఏం ఎంత అంటే మామూలుగా దేశాలంతా తిరుగుతుంది కదా, చూసిండొచ్చు మొగోళ్ళని. ఇలా ఏపీలో మొగోళ్ళు లేరా ఆడంగులు అని అంటావా నువ్వు? మా పార్టీలో మస్తుగా మొగోళ్ళు ఉండారు, పోలీసులో మస్తుగా మొగోళ్ళు ఉండారు, నీకు రా కమాన్ రండి చూపించండి, అప్పుడు నేను సర్టిఫికేట్ ఇస్తాయి. దేనికి సర్టిఫికేట్ ఇస్తావు? దేనికి సర్టిఫికేట్ ఇస్తావు చెప్పి సావు. 10 మందిలో మాట్లాడదు. నువ్వు ఆడదానివి ఎలా మాట్లాడాలో నీకు మీ అమ్మ నాయన ఎట్టా నేర్పించి సావాలా, కనీసం మీ అన్న వాళ్ళన్నా నేర్పించాలా? ఎట్ట మాట్లాడాలి, ఎంత హుందాగా మాట్లాడాలి? ఏందో రమ్మంటావు, మొగతనం లేదంటావు, ఆడవాళ్ళు అంటావు, ఏంది? వాళ్ళు వచ్చి ఇప్పుడు వాళ్ళ మొగతనాన్ని నిరూపించుకోవాలా? నువ్వు రెడీనా చెప్పు. నువ్వు రెడీ అయితే కమాన్ అన్నావు కదా, వాళ్ళు కూడా రెడీ చేస్తాం. బుద్ధి ఉండాలి. మాజీ మంత్రి మళ్ళీ ఈవిడ సిగ్గు శరమన్నా ఉందా? ఒక మంత్రి స్థానంలో ఉండే మహిళ మాట్లాడాల్సిన మాటలు అవి? మాజీ మంత్రి పేరు ఊరికి పెట్టుకుని నీలాంటి ఆడవాళ్ళు నిజంగా పార్టీకి చీడపురుగులు. నిజంగా మీ పార్టీలో సగం నాశనం అయిపోయింది.